రైతులకింత అన్నం పెట్టేవాడు, పేదల కడుపు నింపేవాడు రాజకీయ నాయకుడిగా ఉండాలి కానీ ఖాళీ ప్లేట్లు ఖాళీ గ్లాసులు ఇచ్చేవాళ్ళు కాదనేది ఊరు వాడ మీరందరూ కూడా చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. నేను 10 మంది బాగుండాలి, రాయదుర్గం బాగుపడాలి, ఇక్కడ ప్రజలందరూ కూడా సంతోషంగా ప్రశాంతంగా జీవించాలని కష్టపడి పనిచేశా 5 సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకుంటే రాయదుర్గం ప్రజలు కూడా మోసపోయినారు. కాపు రామచంద్రారెడ్డిని చూడలేదు, జగన్మోహన్ రెడ్డిని చూశారు. రాజశేఖర్ రెడ్డి కొడుకు ముఖ్యమంత్రి అయితే ఏవేవో చేస్తాడని ఆశపడ్డారు. ఆ ఆశలు భ్రమలని తేలిపోయి ఒక అరాచక శక్తిగా, ఒక విధ్వంసకర శక్తిగా అన్ని వ్యవస్థలను నాశనం చేసి రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశనం చేసిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డిని ఈరోజు అన్ని వర్గాల ప్రజలు చీదరించుకుంటున్నారు, చీత్కరిస్తా ఉన్నారు. సైకో జగన్ పోవాలి, తెలుగుదేశం సైకిల్ రావాలి అని ఎక్కడ చూసినా కానీ ఒకటే నినాదం. ఈ రకంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తున్న పరిస్థితి మనం కల్లారా చూస్తా ఉన్నాం. మెట్టు గోవిందరెడ్డి ఉంటే ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకొని వ్యాపారాలను మెచ్చుకుంటాడు తప్ప ప్రజలకు ఏమీ చేయలేని అసమర్థుడు. ఒక ఎస్ఐ అయితే గట్టిగా మాట్లాడలేని వ్యక్తి అసెంబ్లీలో ఏం మాట్లాడతాడో ఒక్కసారి ఆలోచన చేయండి. 5-6 నిమిషాలు కూడా అనర్గళంగా ఒక విషయాన్ని చెప్పలేని వ్యక్తి సమస్యల గురించి ఏ రకంగా చర్చిస్తారో ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి వ్యాపారస్తులని, అసమర్థులను తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత రాయదుర్గం ప్రజానీకం పైన ఉంది. మళ్ళా మళ్ళా రాజకీయాలు ఊసెత్తుకోకుండా మెట్టు గోవిందరెడ్డిని చిత్తు చిత్తుగా 50,000 పైచిలుకు ఓట్ల తేడాతో ఓడించి బెంగళూరు బాట పట్టించమని మీ అందరికీ నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా.
ఎందుకు నేను ఈ మాట చెప్తా ఉన్నానంటే, నాకు మెట్టు గోవిందరెడ్డి వ్యక్తిగతంగా ఏమీ శత్రువు కాదు. 2004 నుంచి 14 వరకు 10 సంవత్సరాలు మనమందరం కూడా ఒకే పార్టీలో కలిసి పనిచేసిన వాళ్ళమే. కానీ ఇట్లాంటి వాళ్ళ వల్ల రాజకీయాలు బాగుపడవు. రాజకీయాల్లో ఉండే వ్యక్తులు ప్రజలకు బాధ్యతగా ఉండాలి, సమాజం అంటే బాధ్యతగా ఉండాలి, ఆ నియోజకవర్గం అంటే ఆసక్తి ఉండాలి. నేను ఈ వేదిక ద్వారా మెట్టు గోవిందరెడ్డికి ఒకటే సవాల్ చేస్తా ఉన్నా, నీ 14 సంవత్సరాల రాజకీయ చరిత్రలో, లేదా నువ్వు 20 ఏళ్ళు అవుతుంది రాజకీయాల్లోకి వచ్చి, 14 ఏళ్ళు పదవుల్లో ఉంటా వస్తా ఉన్నావు. ఏ రోజైనా ఏ గ్రామానికైనా ఒక్కటంటే ఒక్క మంచి పని చేశావా? ఆత్మవిమర్శ చేసుకో మెట్టు గోవిందరెడ్డి. ప్రజలకు సమాధానం చెప్పని నేను అడుగుతా ఉన్నా. నాకు ఒక్క అవకాశం ఇస్తే 4,500 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అడుగడుగునా నా అభివృద్ధి కార్యక్రమాలు చూపిస్తా ఉన్నా. సెల్ఫీ ఛాలెంజ్లు 50 వారాలు పెట్టి ఇద్దో ఇది నేను చేశానని ప్రజలకు చెప్పుకుంటా ఉన్నా. దమ్ముంటే ఎలక్షన్లకు 8 వారాలు ఉన్నాయి, నువ్వు చెప్పమని అడుగుతా ఉన్నా. కనీసం ఈ 8 వారాలైనా నువ్వు సెల్ఫీ తీసుకో. ఇక్కడే ఇల్లు కట్టుకున్నా, నా కొడుకు ఇక్కడే ఈ రాయదుర్గం పాపనే ఇచ్చి పెళ్లి చేశా. అది రాయదుర్గం పైన నాకున్న కమిట్మెంట్. ఇక్కడే ఉండాలనుకున్నా, ఇక్కడే బతకాలనుకున్నా, అధికారం ఉన్నా లేకున్నా రాయదుర్గమే నా సొంత భూమి అనుకున్నా. రాయదుర్గం నియోజకవర్గం పైన నాకున్న బాధ్యత అది. మరి నేను అడుగుతా ఉన్నా మెట్టు గోవిందరెడ్డిని, నువ్వు ఏం చేసావయ్యా రాయదుర్గానికి? ఏ ప్రజలైనా ఏ గ్రామమైనా మెట్టు గోవిందరెడ్డి మా గ్రామానికి పని చేశాడని చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్క పనైనా నీ ద్వారా జరిగింది ఉందా?
ఏం చేశాడు?
ఏమీ వనగరు లేదు, ఏమీ జరిగింది లేదు. కాబట్టి నువ్వు ప్రజా జీవితానికి అర్హుడు కాదని ఈ సందర్భంగా మెట్టు గోవిందరెడ్డిని హెచ్చరిస్తా ఉన్నా.
చింతకాయ లేదు.
నేను మెట్టు గోవిందరెడ్డి చుట్టూ తిరిగే వైసీపీ నాయకులకు కూడా ఒక సలహా ఇస్తా ఉన్నా. మెట్టు గోవిందరెడ్డి జీవితం చూడండి. 2004లో ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడే రాయదుర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుల పైన దాడులు జరిగితే రక్షించలేక మీరు కొట్లాటలకు పోవద్దండి, ఎవరి జోలికి పోవద్దండి, కొట్లాడ నా దగ్గరికి రావద్దండి అని చెప్పిన నాయకుడు మెట్టు గోవిందరెడ్డి అవునా కాదా చరిత్ర చూసుకోమని అడుగుతా ఉన్నా.
2009లో ఓడిపోయిన తర్వాత, కాపు రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడున్న 30-40 మంది నాయకుల్ని పిలిచి, మీరు వేరే నాయకుడిని చూసుకోండి, నాకు ఈ రాజకీయాలు వద్దు, ఈ పార్టీ వద్దని తట్టా బుట్టా సర్దుకొని బెంగళూరుకు పోయిన వ్యక్తి మిట్ట గోవిందరెడ్డి అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేయమని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఓడిపోయిన మరుసటి రోజే రాయదుర్గం ఖాళీ చేసిపోతాడు. దయచేసి వైసీపీ నాయకులారా, మెట్టు గోవిందరెడ్డిని నమ్మి మీరు ఏమైనా ఎక్స్ట్రాలు చేస్తే ఆ ఎక్స్ట్రాల పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటాది. వచ్చేది మా ప్రభుత్వమే. తెలుగుదేశం పాలనలో మా మీద ఎవరు దౌర్జన్యాలు చేసినా, ఎవరు మా పట్ల దురుసుగా ప్రవర్తించినా చక్రవడ్డీతో సహా మీకు ముయ్యికి ముయ్యి పెట్టడం ఖాయం. మళ్ళా మీరే బాధపడాల్సి వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా వైసీపీ నాయకులకు సలహా ఇస్తా ఉన్నా. ఎందుకంటే ఆ పార్టీలో కూడా కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, ప్రజలంటే బాధ్యత కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ తాళ్ళకర వేదిక ద్వారా నేను పిలిపిస్తా ఉన్నా. వైసీపీ ఇప్పటికే సగం ఖాళీ అయింది. దాదాపు 2800 కుటుంబాలు ఈ మధ్యనే తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఇంకా మిగిలిన వైసీపీ నాయకులు కూడా మంచోళ్ళు అయితే మేము చేర్చుకుంటాం. మా పార్టీలోకి రండి, ప్రజలకు సేవ చేయండి, అట్లాగే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి, దానికి మీకు కూడా సహకరిస్తామని వైసీపీ నాయకులకు నేను సలహా ఇస్తా ఉన్నా. మెట్టు గోవిందరెడ్డిని నమ్మి ఎక్స్ట్రా చేసి మోసపోవద్దు. తరువాత జరిగే పరిణామాలకు పూర్తిగా మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా ఆ వైసీపీ నాయకులకు హెచ్చరిస్తూ, ఈ రోజు మీ గ్రామానికి వచ్చినప్పుడు మీరు చూపిన ఆదరణకు, అభిమానానికి మరోసారి మీకు పాదాభివందనాలు చేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.